Hi friends, నేను మీ రోహిణిని. Welcome to our RSV creations. ఏంటంటే ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ మా ఇల్లు కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. తను డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ PLANTS ఎప్పుడు పెంచుతుంటుంది. సో వాళ్ళ ఇంటికి రావాలంటే నాకు ఎప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది. ఒక విలేజ్లో ఉన్న PLANTS కూడా చూడొచ్చు, ఆ టైప్లో అనిపిస్తూ ఉంటుంది.
అయితే ఈ కాలనీలో అన్ని ఇండిపెండెంట్ హౌస్లు ఎక్కువ ఉన్నాయి. అందరూ చుట్టుపక్కల అందరూ మొక్కలు బాగానే పెంచుతున్నారు. ఇదిగో చూస్తున్నారుగా ఎంత అందమైన సీతాకోక చిలుక, దాని రాజ్యంలాగా కాలనీ అంతా తిరిగేస్తుంది. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మాత్రం చాలా అరుదైన విశేషమైన మొక్కలు ఉన్నాయండి. అంతో ఇంత మొక్కల మీద ప్రేమ ఉన్న వాళ్ళందరికీ చూసేయాలనిపిస్తుంది కదా. ఏమేం మొక్కలు మా ఫ్రెండ్ పెంచుతుందో చూసేద్దాం.
సో వాళ్ళ ఇంటి ముందర కొంచెం ఓపెన్ ప్లేస్ ఉందండి. ఇలా ఆవులు ఏమి రాకుండా ఇలా దడి కట్టుకున్నారు. ఫస్ట్ ఈ ప్లాంట్ చూడండి, ఇది మారేడు చెట్టు, శివుడికి ఎక్కువ ఇష్టమైనవి. ఇక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. మారేడు చెట్టు అంటే అది దేవతా వృక్షం. సో ఇది కూడా వీళ్ళు పెంచుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి చిన్నగా నందివర్ధనం చెట్టు. ఇక్కడ ఆ సైడ్లో కొన్ని అరటి చెట్లు కూడా వేసింది తను. వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా ఈ మారేడు చెట్టుతో స్టార్ట్ చేసుకుంటే సపోటా వేసిందండి. బాగుంది కదా, సపోటా పళ్ళు కూడా వస్తుంటాయి. వాళ్ళు స్వచ్ఛమైన సపోటా పళ్ళు తినొచ్చు. నెక్స్ట్ సీతాఫలం, సీతాఫలం కాయలు కూడా ఉన్నాయి చూడండి. సీతాఫలం, ఇంకా మందార, ఇంకా ఇక్కడ బొప్పాయి చెట్టు కూడా వేసిందండి. బొప్పాయి చెట్టు, ఇంకా పోమిగ్రనేట్ ఉందండి, దానిమ్మ. నెక్స్ట్ జామ చెట్టు ఉంది. ఇంకా లోపల కూడా చాలా PLANTS ఉన్నాయి. ఇంకా ఇటువైపు కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి. గేటుకి ఇటువైపులా మందారం వేసుకుంది, ఎల్లో కలర్ మందార, లోకల్ ఇది. చాలా పువ్వులు పోస్తున్నాయి కదా, వీళ్ళు కొనక్కర్లేదు, ఇంకా ఈ పువ్వులే సరిపోతాయి దేవుడికి పెట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, చామంతి, ఇంకా చిన్నగా వేసుకున్నారు మందార. ఇంకా మల్లె మొక్కలు ఉన్నాయండి చూడండి, చిన్న వేసింది. నెక్స్ట్ ఈ జామ చెట్టు, ఇదంటే పెద్ద కాయ కాస్తుంది, అంటే ఏదో కేజీ జామ అని సంథింగ్ చెప్పింది, అదే ఓన్గా పుట్టింది. నెక్స్ట్ బీరపాదు వేసిందండి. ఇక్కడ ఎక్కడ ఒక బీరకాయ కూడా తను ఇందాక చూపించింది నాకు. ఇదిగోండి బీరకాయ కూడా ఉంది. చక్కగా వీళ్ళు అన్ని ఆర్గానిక్ ఫుడ్ అనమాట, ఏం కొనక్కర్లేదు. కొన్ని అయితే బాగా పెంచుతున్నారు. అందుకే నాకు ఎప్పుడు రావాలనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా లోపల కూడా కొన్ని PLANTS పెంచింది గోళాల్లో వేసి, చూపిస్తాను రండి.
లాక్డౌన్ టైంలో తను కొంచెం టైంపాస్గా ఉంటుంది, ఇంట్లో అందంగా ఉంటుందని కూడా కొన్ని క్రోటాన్స్ తెచ్చుకుందండి. చాలా క్రోటాన్స్ వేసింది, చూడండి బాగున్నాయి కదా. నాకు కూడా పెంచుకోమని చెప్తుంది. అయితే ఇన్ని మొక్కలు నేను పెంచుకోలేను కానీ కొన్ని పెంచుకుంటాను చెప్పా. ఇది తులసి మొక్క, అవన్నీ క్రోటాన్సే, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ PLANTS. చూడండి, చిన్న చిన్న పార్ట్స్లో వేసుకున్నా కూడా మనకి బాగుంటుంది, అందంగా ఉంటుంది. అండ్ మీకు ఒక స్పెషల్ మొక్క చూపిస్తాను. ఇది చాలా మహిమ గలది. ఫ్లవర్ పెడితే Bramhakamalam మొక్క అంటారు. ఇది అందరి ఇంట్లో కూడా ఉండదు. ఇది ఇలా ఆకు నుంచే ఇది వస్తుంది ఈ ఫ్లవర్. ఇది ఓన్లీ నైట్ టైమే పూస్తుందండి. 6 నుంచి మనకి ఎర్లీ మార్నింగ్ 3 వరకు అలా ఉంటుంది. సన్ రైజ్ వచ్చినాక వాడిపోతుందంట. తను నాకు ఇంకొక వీడియో తీసి ఉంచింది, ఆ వీడియో మీకు పెట్టి చూపిస్తానులేండి. నైట్ అది ఎంత అంటే కమలం అంటే చాలా బాగుంది, దేవుడికి పెడితే చాలా చాలా మంచిదంట.
నిజంగా గ్రేట్, బ్రహ్మ సృష్టి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది కదా ఈ Bramhakamalam చూస్తుంటే.
సో ఇంకా కొన్ని ఇలాంటి ప్లాస్టిక్వి టబ్స్ లాంటివి అన్ని కొన్ని డిఫరెంట్వి ఇలా మొక్కలు వేసిందండి. రోజ్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది చామగడ్డ, చామగడ్డ తను వేసింది. చామాకు చూసారు ఎంత బాగుంది. దీంతో కూడా చాలా రెసిపీస్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ కొన్ని ధనియాలు ఇలా వేసేసింది వీటితో పాటుగా. కొత్తిమీర వచ్చేసిందిగా చక్కగా. నేను కూడా అదే పని చేయాలి ఇంటికి వెళ్ళినాక. ఇంకా ఉన్నాయి చాలా లోపల PLANTS చూపిస్తానండి. ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాంట్ చూడండి, క్రోటాన్స్. చాలా తనకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనుకుంటే అందుకనే ఇవన్నీ పెంచుతుంది.
సబ్బుబిళ్ళ అగ్గిపుల్ల కాదేది కవిత్వానికి అనర్హం అన్నట్లుగా మొక్కలు పెంచడానికి కూడా కాదేది అనర్హం అని మా ఫ్రెండ్ ఇలాగా ఇందులో మొక్కలు పెంచేస్తుంది.
చూడండి, తన ఆయిల్ క్యాన్స్ కూడా వదలలేదు, మంచిగా మట్టేసి ఇట్లాగా చామంతి వేసింది దాంట్లో. ఇంకా ఇది వింటర్ సీజన్ కదా, చామంతులు బాగా వచ్చేస్తాయి. మంచి ఐడియా కదా ఇది అసలు, మనం కూడా ఇలా యూజ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇది ఒక ప్లాంట్ ఏదో చెప్పిందండి తను. ఇది సరస్వతీదేవికి ఇష్టమైన ప్లాంట్ అంటే ఈ ఫ్లవర్స్తో పూజ చేస్తే గంధాలం వచ్చి చాలా మంచిదంట. నేమ్ అండి అయితే తనకు కూడా తెలియదంట, కానీ మీరు ఎక్కడైనా చూస్తుంటే ఓకే ఈ ప్లాంట్ ఏనా అని అనుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది ఏదో ప్లాంట్ వేసింది కానీ నాకు తెలీదు, తర్వాత తనని అడిగి తెలుసుకోవాలి. ఇది చామగడ్డ అనుకుంటా. ఇంకా వాళ్ళకి బయట ఓపెన్ ప్లేస్ కొంచెం ఉంది, ఇది కట్టడానికి అవ్వలేదు. సో ఇలా ట్రయాంగిల్ షేప్లో ఉందని ఇట్లా గోడ వేసేసి వదిలేస్తారు వాళ్ళు, ఎందుకంటే వాస్తు ప్రకారం అవ్వలేదు అని ఇట్లా ట్రయాంగిల్ షేప్లా ఉందని వదిలేస్తారు, PLANTS ఏమైనా పెంచుకోవచ్చు అని.
చూడండి, ఇందులోకైతే ఈ లోపలికి నేను వెళ్ళలేను, కానీ ఇందులో ఉన్న ఒక్కొక్క PLANTS కనిపిస్తున్నాయి చెప్తున్నా. ఇదిగోండి, ఇది పోమిగ్రనేట్ అనుకుంటా. నెక్స్ట్ అది అంజీర్ మొక్క అండి. అంజీర్లు మనం తింటాం కదా, అంజీర్ ప్లాంట్. నెక్స్ట్ ఇక్కడ ఎక్కడో తమలపాకు మొక్కలు కూడా వేసిందండి. నెక్స్ట్ అరటి చెట్లు కనిపిస్తున్నాయిగా, మంచిగా ఒక గెల కూడా వచ్చిందంట మొన్నను. మామిడి మొక్క ఒకటి వేసింది. నెక్స్ట్ గ్రేప్స్ ఎక్కడో వేసింది అని చెప్పింది. ఇదిగోండి ఈ మొక్క గ్రేప్స్, చాలా PLANTS వేసింది. ఇంతకు ముందర ఇందులో ఏంటంటే పాలకూర కూడా వేసింది, కానీ వర్షాలకి పోయాయంట, తీసేసింది. కానీ నెక్స్ట్ అది స్వీట్ లెమన్ అండి, స్వీట్ లెమన్ ఒకటి వేసింది. బాగున్నాయి కదా చాలా PLANTS. ఇంకా డాబా పైన కూడా కొన్ని PLANTS పెట్టిందండి, అవి కూడా చూపిస్తాను. ఇంకా డాబా పైకి వెళ్దామండి. డాబా పైన కూడా చాలా మొక్కలు ఉన్నాయి. హాయ్ పట్టి. నెక్స్ట్ ఇది ఒక గన్నేరు టైపే, దీని పేరు నాకు కూడా తెలియదు. బాగుంది కదా, చాలా ఫ్లవర్స్ వచ్చి అసలు ఇంటికే ఒక అందం కలొచ్చింది. ఇది చాలా మంది ఇంటి దగ్గర ఉండి ఉంటుంది ఈ ప్లాంట్, దీని పేరేంటో తెలియదు కానీ బాగుంది కదా. నెక్స్ట్ ఇలాంటి టబ్స్ కొనేసి మట్టి నింపేసి తను వంకాయ మొక్కలండి ఈ మధ్యన తీసుకుంది లాక్డౌన్ టైంలోనే. బాగుంది కదా వంకాయ మొక్కలు. ఇంక ఇది ఫ్లవర్ వచ్చింది, ఇది కూడా వంకాయ అనుకుంటా, ఫ్లవర్ వచ్చింది. నెక్స్ట్ ఇది రోజ్ ప్లాంట్. తను ఎక్కువ వంకాయ మొక్కలే తీసుకుంది, ఈజీగా పెరుగుతుందని ఏంటో కానీ. ఇంకా చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, తెలియదు. ఇవైతే టమాటా మొక్కలు. పుదీనా కూడా ఇట్లా వేసేసిందండి. కొన్ని మనం వంటగాని తెచ్చుకున్న మిగిలిపోతే ఇందులో వేసేస్తే వచ్చినట్టున్నాయి. నెక్స్ట్ మందారాలు కూడా చాలా చాలా కలర్ఫుల్ మందారాలు. చూడండి ఇది ఎంత బాగుందో కదా, కలర్ మంచి కలర్ ఉంది. ఇంకా ఇది చామంతి వస్తాయి. ఇది సింధూరం కలర్ అంట, ఫ్లవర్ లేదు. ఇది చిన్నది మందారం. నెక్స్ట్ మన టమాటా, దేశవాళీ టమాటా. నెక్స్ట్ ఈ టబ్లో చూడండి పాలకూర వేసింది. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇలా మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే మంచి పాలకూర పప్పు, పాలకూర పకోడీకి ఫ్రెష్ ఆకులు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుందంట చెప్పింది. ఇంతకు ముందర యూజ్ చేస్తారంటే చాలా టేస్టీగా ఉంటుందంట. మనం కూడా ఇలా పెంచుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. చెయ్యాలి కొంచెం మొక్కలకి సేవని, కానీ ఇది ఒక మంచి ఎక్సర్సైజ్. అసలు మనకి మెంటల్గా కూడా చాలా పీస్గా ఉంటుంది మొక్కలు పెంచుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇవి కూడా వంకాయ మొక్కలే చూపించాగా. నెక్స్ట్ మీకు ఇంకొకటి తిప్పతీగ చూపిస్తారండి. ఇది మెడిసినల్ ప్లాంట్, చాలా దగ్గర పెరుగుతుంటుంది, మీరు వినే ఉంటారో లేదో. షుగర్కి చాలా ఇంకా ఒక ఔషధం సంజీవిని, ఇంకా డెంగ్యూ ఫీవర్, చాలా ఫీవర్స్కి అంట అని అన్నారు, కానీ కరెక్ట్గా తెలియదు నాకు కూడా. షుగర్కి అయితే వాడతారంట. ఇది ఎక్కడ పడితే అక్కడ పాదుల్లో పెరుగుతూ ఉంటుంది, పిచ్చి మొక్కల్లో కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది తిప్పతీగ. దీన్ని ఆకులు ఇంకా స్టెమ్స్ కూడా కషాయంలాగా వాడతారు. ఇంకా పొడి కూడా ఉంటుంది ఆయుర్వేద షాప్స్లో. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు కూడా తెలుస్తుంది. ఇది తిప్పతీగ. నెక్స్ట్ ఎల్లో కలర్ ఫ్లవర్ కింద మీకు చూపించే కదా, 5 వరకు వచ్చింది దేశవాళీ, ఇంత పెద్దగా అయింది. ఎన్ని పువ్వులో, గంధం కలర్ ఉంది, చాలా బాగుంది కదండి. ఇంకా వెనక వైపు మొక్కలు కూడా చూపిస్తారండి, ఇందాక చూపించిందో. చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని మొక్కలు తను పెంచిందో. యాక్చువల్లీ తన లోపల చికెన్ బిర్యానీ చేస్తుంది మా కోసం, అందుకే కెమెరా ముందుకు రాలేదు. కానీ అరిటాకులోనే వడ్డించమని చెప్పాం. సో ఇందాకలో ఒక అరిటాకు కోసుకొని వెళ్ళింది, ఎంత పెద్దగా ఉంది కదా. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితికి కూడా తను ఏం పత్రులు ఏం కొనవు. సిటీలో ఉన్న వాళ్ళు అయితే అన్ని పత్రులు కొనుక్కోవడానికి వెళ్తారు. తను సిటీలోనే ఉంది కానీ ఇండిపెండెంట్ హౌస్ లోపలికి ఉంది, బాగా మొక్కలు పెంచింది. డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో పెంచుకుంది. మీకు కూడా ఇండిపెండెంట్ హౌస్ ఉంటే ఇలాంటి మొక్కలు పెంచుకోండి మీరు కూడా. Thank you అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Okay, signing off Rohini.